నమస్తే, JM6 TVకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
జాతీయ డెంగ్యూ నివారణోత్సవాల సందర్భంగా ఈరోజు పెద్దపల్లి పట్టణంలో ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రి నుండి అయ్యప్ప దేవాలయ కూడలి వరకు వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది డెంగ్యూ నివారణ కావలసిన జాగ్రత్తలు తెలియజేస్తూ నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి వైద్యాధికారి అన్న ప్రసన్న కుమారి మాట్లాడుతూ పరిసర ప్రాంతాలలో నీటి నిల్వ ఉండకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. మున్సిపల్ గ్రామ పంచాయతీ సిబ్బందితో సహా సహకారాలు తీసుకోవాలని అన్నారు. జ్వరం వచ్చిన వెంటనే దగ్గర్లో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాలని కోరారు. డెంగ్యూ సరైన సమయంలో మందులు తీసుకోకపోతే ప్రాణానికి హాని వస్తుందని అన్నారు.
సందర్భంగా మన పెద్దపల్లి పట్టణంలో ఈ ర్యాలీ తీయడం జరుగుతా ఉంది. ఈ డెంగీ నివారించడంలో రెండు ప్రధానమైన విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఈ జబ్బుని ఒకరి నుండి ఒకరికి అంటించేటువంటి ఈ దోమలు ఏదైతే ఉన్నాయో ఆ దోమలు పుట్టకుండా కుట్టకుండా మనం చూసుకోగలిగితే కనుక మనం ఈ డెంగీ వ్యాధి వ్యాప్తిని అరికట్టగలుగుతాము. రెండవది ఏంటి అని అంటే ఈ దోమలు పుట్టే విషయంలో మనం జాగ్రత్త ఏదంటే మన నీటి నిల్వల్ని డ్రై చేసుకోవాలి. అంటే వారానికి ఒకసారన్నా నీటి నిల్వలన్నింటిని ఖాళీ చేసి ఎండకు పెట్టేసి ఎండబెట్టుకుంటే కనుక ఆ దోమ ఏదైతే పెట్టిన గుడ్డు పొదిగి లార్వా, ఈ లార్వా పొదిగి మళ్ళా పెద్ద దోమగా రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. కాబట్టి ఈ రెండు విషయాల్లో మనం జాగ్రత్త పడాలి. మూడవది ఏంటంటే ఎవరికైనా డెంగీ జ్వరం వచ్చినట్టుగా మన అనుమానిస్తే జూన్ నెల నుండి మొదలవుతుంది. సో జూన్ నెల నుండి ఎవరికైనా జ్వరం వస్తే కనుక ముందు ఇమ్మీడియట్ గా మీ దగ్గరలో ఉన్నటువంటి ఈ మన హెల్త్ వెల్నెస్ సెంటర్స్ ఉంటాయి, అంటే సబ్ సెంటర్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళేసి పరీక్ష చేయించుకోవాలి. అక్కడ మందులు ఇస్తారు, అవసరాన్ని బట్టి మిమ్మల్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి పంపిస్తారు. అక్కడికి వెళ్ళేసి ఇంకా పెద్ద పరీక్షలు చేస్తారు. రక్తం తీసి మనకి ఇక్కడికి పెద్దపల్లికి పంపించి మీకు డెంగీ జ్వరం ఉందా లేకపోతే ఇంకేమైనా మలేరియా ఉందా, ఎలాంటి జ్వరము ఏంటి అనేది నిర్ధారణ చేయడం జరుగుతా ఉన్నది. సో మీరు హాస్పిటల్కి వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. ఊర్లలోనే ఉండేసి మీరు డబ్బులు ఖర్చు పెట్టుకుని అనవసరంగా ప్రైవేట్ ప్రాక్టీషనర్స్ దగ్గర మీరు ఎంతో డబ్బు వృధా చేసుకుంటున్నారు. మీరు మరి ముఖ్యంగా ఆర్ఎంపీల దగ్గర మీరు టైం వృధా చేసుకోవద్దు. ఎందుకంటే ఈ డెంగీ జ్వరం అనేది ఏముంటదంటే ఒక పూటలో కూడా కొంతమందికి ప్రాణాంతకం అవ్వచ్చు. ఎందుకంటే ఈ డెంగీ జ్వరం వల్ల లోపల హిమరేజ్ అంటే లోపల రక్తం స్రావం అవుతుంది అన్నట్టు మనకు కనబడకుండానే. కాబట్టి ఇది మీకు తెలియదు, వెంటనే జ్వరం వచ్చిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం అనేది మిమ్మల్ని నుండి కోరుతా ఉన్నాము. అలాగే డాక్టర్ సూచించిన మందులను పూర్తి కాలం మీరు వేసుకోవాలి. తర్వాత ఈ మందులు వాడే టైంలో మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. ఏంటి అంటే మిమ్మల్ని దోమలు కుట్టకుండా, అంటే జబ్బు వచ్చిన వాళ్ళని, అంటే ఈ జ్వరం వచ్చిన వాళ్ళని దోమలు కుడితే అవి పోయి బయట వేరే వాళ్ళని కుడితే వాళ్ళకి జ్వరం వస్తుంది. అందుకోసం ఎవరికైతే డెంగీ జ్వరం వచ్చిందో వాళ్ళని దోమతెరలు వాడడం ద్వారా వాళ్ళని కనుక ప్రొటెక్ట్ చేసుకుంటే మనం వేరే వాళ్ళకి స్ప్రెడ్ కాకుండా ఉంటది. సో ఈ మూడు విషయాల్లో మనం కనుక జాగ్రత్త పడితే మన జిల్లాలో ఈ డెంగీ వ్యాప్తిని అరికట్టడం పెద్ద విషయమేం కాదు. కాబట్టి మీ అందరి సహకారాన్ని కోరుతున్నాము. ప్రతి ఫ్రైడే లేదా మంగళవారం, అదే శుక్రవారము లేదా మంగళవారం డ్రై డే పాటించండి. అలాగే సాయంత్రం పూట్ల చిన్నపిల్లలు, వృద్ధులు, ప్రెగ్నెంట్ లేడీస్ కి దోమలు కుట్టకుండా మీరు జాగ్రత్త పడండి. వారి ఒళ్ళంతా కప్పి ఉండేలాగా బట్టలు ధరింపు చేయండి చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి. అలాగే సాధ్యమైనంత వరకు అందరూ ఇళ్లకి మెష్ డోర్స్ పెట్టుకోండి, మెష్ విండోస్ పెట్టుకోండి. అలాగే దోమతెరలు వాడండి ప్రత్యేకంగా. సో దీనివల్ల మీరు అనేక రకాలైనటువంటి ఈ కీటక జనిత వ్యాధులను మీరు అరికట్టవచ్చు. అలాగే డెంగీ బారిన కూడా పడకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు.